ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇంటి దగ్గర బెండ తోట పెట్టినాం. ఇది బెండకాయలు కాసినాయి. ఈ బెండ చెట్టుకు పువ్వులు ఇలా పసుపు కలర్లో పూస్తాయి. ఇగో ఇది పసుపు కలర్లో పూసింది పువ్వు. చూడు, ఇది తోట, బెండ తోట. ఇలా కాయలు కాసినాయి. ఇప్పుడు ఇలా ఇది బెండ తోట పెట్టినాం. దీని కాయలు ఇట్లా లాతగా పొడుగు. ఇగో ఇది బెండకాయ కాసింది, పువ్వు పసుపు కలర్లో ఉంటుంది. ఈ బెండకాయ తోట ఇది ఇంటి ముందే పెట్టుకున్నాం. ఇది ఇంటి తోట అంటారు. నీ పేరు ఏం పేరు పాప?
జశ్వంతి.
ఏం చదువుతున్నావు?
సెకండ్.
ఇంగ్లీష్ మీడియమా, తెలుగు మీడియమా?
English medium.
ఇది ఏం చెట్లు?
బెండకాయ చెట్లు.
దీని పువ్వు ఎట్లుంటుంది?
పసుపు కలర్లో.
ఆహా. కాయ?
కాయ పొడువుగా ఉంటుంది.
పొడువుగా ఉంటుందా? సరే, ఎట్లా కట్ చేస్తారో చూపెట్టు. ఇప్పుడు బెండకాయ, ఈ పాప బెండకాయలు కోస్తుంది చూడు, ఇలా లాతాగా ఉన్నది. ఇప్పుడు ఒక బెండకాయ కోసింది. ఇక మొత్తం కాయలు ఇలానే కోసుకోవాలి.
మొత్తం కాయలు ఇలానే కోసుకోవాలి.
ఇప్పుడు ఈ పాప మొత్తం కాయలు కోసింది, ఓ గిన్నెలో పెట్టింది. ఎట్లా కోసుకోవాలి కాయలు మొత్తం?
మొత్తం ఇలానే కోసుకోవాలి.
ఇప్పుడు ఈ కూర రుచి ఉంటుందా చాలా?
రుచి.
లాతయా ముదిరినాయా?
లేత.
సరే.